ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు చిన్న సూదితో పరిష్కారం. Halcyon pain management centre, Y junction, Kukatpally.
Aruna, రప్పిస్తా, నీ ఆత్మశక్తిని రప్పిస్తా. అరుణా, అరుణా, ఆవా!
ఎవర్రా ఎవర్రా నువ్వు?
ఆత్మశక్తితో పరమాత్మనే ఎదిరించబోయే మహాశక్తిని.
నన్నెందుకు రప్పించావు?
ఈ చిల్లర ఆత్మల గ్రహ బలాల్లో శక్తి నాకు చాలడం లేదు. నేను కోరుకున్న శక్తి నాకు రావడం లేదు.
అయితే
అన్ని దిశల నక్షత్రాల గ్రహాల దృష్టి ఉన్న మహా ఆత్మశక్తివి నువ్వు. అందుకే నిన్నెవరూ ఎదురించలేరు. నువ్వు నాలో కలిస్తే, నీ ఆత్మ నా ఆత్మతో చేరితే, నేను ఆ పరమాత్మనే ఎదిరించే భువనాలకి భుగతనవుతా. రా, నాలో చేరు.
నేను ప్రేమ కోసం ఆరాటపడేదాన్నే కాని నీలాంటి పేరాశలు నాకు అక్కర్లేదు. క్షుద్రశక్తులతో జత కలపడం నాకిష్టం లేదు. నాకు అతను కావాలి, అతని ప్రేమ కావాలి. నా ప్రియుణ్ణి నేను దక్కించుకోవాలి.
అతన్ని దక్కించుకోవడానికి నీ శక్తి చాలదు. నా బలం కావాలి, నా క్షుద్ర శక్తి కావాలి. రా, నాలో చేరు.
ప్రేమను మించిన బలం ఈ ప్రపంచంలో దేనికి లేదు. దాన్ని నేను సాధిస్తాను. అతన్ని నేను దక్కించుకుంటాను. వచ్చే రోజులన్నీ నాకు అనుకూలమైన రోజులు. అవి నావి. నేననుకున్నది సాధిస్తాను. ఇంకొకసారి నన్ను పిలిచావో నిన్ను బూడిద చేస్తాను. నన్ను పిలవద్దు, వద్దు, వద్దు, వద్దు.
రా, నాలో చేరు. రా, రా, నాలో చేరు, నాలో చేరు. రా, రా.
పెద్ద శక్తే భుగుతా, పెద్ద శక్తే భుగుతా.
అర్రే అర్రే అర్రే, ఇదిగో మస్తాన్ సాహిబు, నీ గడ్డం చూస్తుంటే కాశ్మీర్ లాగా ముద్దొచ్చేస్తుందయ్యా.
నీ మీసం మాత్రం ములగ చెట్టుకు పట్టిన గొంగళ పురుగులాగా ఉందిరా.
అవును, నువ్వు ఎప్పుడూ అంతే, మరి డీప్ గా వెళ్ళిపోతావు. ఇదిగో గిలగచ్చకాయలు తల్లి
ఏంటిది మీ అమ్మాయి విసిరేసిన బిర్యానీ పళ్ళెంలా గిరగిరా తిరుగుద్దేంటి?
అన్నట్టు నీకు చెప్పలేదు కదూ, మా ఆవిడ నిండు గర్భిణీగా ఉన్నప్పుడు ఆకాశంలో ఎగిరే ఫ్లయింగ్ సాసర్ చూసింది. దాని ఎఫెక్ట్ తో ఇది పుట్టడమే తిరుగుతూ పుట్టేసింది.
కాదు, నీ బుర్రలో తిరుగుతున్న ఎదవ ఆలోచనల ఎఫెక్టే ఈ తిరుగుడు.
నువ్వు మళ్ళీ డీప్ గా వెళ్ళిపోతున్నావు. అమ్మాయి టిఫిన్ ఎట్టుకొచ్చింది, ముక్కలుగా కోసి సాగదీసి అల్లుడికి నోట్లో ఎట్టుద్ది.
ముందు కమ్ములకి పెడతానన్నా.
ముందు అల్లుడికి పూరి ఎట్టు, మిగిలిన బజ్జీ మొక్కాడికి ఎడుదువు గాని. ఎక్కడా అల్లుడు గారు?
అల్లుడు గారు
ఏ ఏ గది?
ఈ గదిలో.
అయ్యో బాబు, ఏంటి అల్లుడు గారు ఈ గదిలో ఉన్నాడా? ఇదిగో గిలగచ్చకెళ్తాలి, దా దా లోపలికెళ్ళు. అల్లుడు గారు ఏదడిగినా కాదనకుండా ఎట్టే ఎల్లు.
నాన్న, చెవిలో ఏదో అడుగుతున్నాడు నాన్న.
ఏది అడిగినా కాదనకుండా ఎట్టే ఇబ్బంది ఎట్టుకో.
ఫ్యామిలీ డాక్టర్ని చూశాను, ఫ్యామిలీ లాయర్ని చూశాను, ఫ్యామిలీ బ్రోకర్ని ఇక్కడే చూస్తున్నాను.
పిచ్చోడా, చిత్రంగా మాట్లాడకు. దీని వెనకాల చక్రం ఉంది.
లోపలకు చక్రాన్ని పంపావు కదా, ఇంకో చక్రం ఏంట్రా?
చూస్తావుగా, తిప్పుతాను. ఇదిగో బావా, ఆడిని కట్టుకున్న నా చెల్లి, రండి అందరూను, రండి రండి రండి, వచ్చి చూడండి. ఏంటి అన్యాయం? న్యాయం చెప్పండి, శబ్దాలేనండి. ఏమైపోవాలి పట్టుపగలు నట్టిట్టాను.
ఏం జరిగిందన్నయ్య?
ఏం జరిగిందా? నా కూతురు ముచ్చటగా టిఫిన్ ఏడదామని చెయ్యడితే అది అట్టుకులాగి దబ్బం తలపేస్తాడు నీ కొడుకు. తర్వాత ఒక ఏకన పడింది, తర్వాత ఆడియో కట్ అయిపోయింది. ఈ వీడియో ఏం జరుగుతుందోనని టెన్షన్ గా ఉంది. లోపల జరుగుతున్న అన్యాయాన్ని నేను ఎవరించి చెప్పక్కర్లేదు. నేను అడుగుతున్నది నా కూతురు భవిష్యత్తు. ఎమోషనల్ గా ఉన్నాను. లోపల ఉన్నాడు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అండి వేసేస్తాను నీ మొగుణ్ణి. అందుకని నువ్వు వెంటనే సెటిల్ చేసుకుని వెళ్ళిపో. పల్లెటూళ్ళు అయినా పసుపు కుంకాలతో బతుకుతావు. వీళ్ళు మనోవర్ చంపేస్తారు, అంపాలి, లేకపోతే అండేసేస్తాను. నువ్వు ఆగు, సెటిల్మెంట్ అవ్వకపోతేనే వేస్తాను.
ఎందుకయ్యా వేసేయటం? లోపలున్న ఇద్దరికి పెళ్లి చేసేస్తే పోలా?
మస్తాన్, ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది?
లోపలున్న ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అంటున్నాను.
చెయ్యాలి, చేసి తీరాలి, చేసేద్దాం.
ఏంటి న్యూసెన్స్?
ఆ న్యూసెన్స్ కాకపోతే మరి అవతల మరి మన నువ్వు లోపల, నువ్వు ఎక్కడున్నావు? లోపల లోపల ఎవరు?
దర్వాజ్ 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 ఖోల్.
అదిరింది.
నువ్వా?
అంతా సదురుకొచ్చాయి.
ఏంటి అంత చెదిరిపోయిందా?
మరి అద్దె టిఫిన్ క్యారేజ్.
ఆహా, మొత్తం భోంచేసావు అనమాట.
ఓన్లీ టిఫిన్ మాత్రమే చేస్తాను.
మంచోడు కాబట్టి టిఫిన్ మాత్రమే చేశాడు.
ఏంటిది?
మూడే గిన్నెలో పొంగడం మిగిలిపోయింది, రా తిందువు గాని.
ఇప్పుడే వస్తా, పొంగడం తిని. వివాహ భోజనంబు.
నాకేంటో ఎమోషన్లో కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి.
కళ్ళు తిరగటం ఏంట్రా, ఒరిజినల్ గా పేలిపోవాలి కదా.
వద్దు, నాకు ఈ ప్రపంచం ఇష్టం లేదు.
అరే వివేక్, ఏమైందిరా నీకు?
నేను బతకను, నాకు బతకాలని లేదు.
ఏం మాటలు?
బాబోయ్,
చచ్చిపోతాను.
బాబు,
చచ్చిపోవాలి.
వచ్చింది.
అరే
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం.
రహీం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలిల్లాహ్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. లా ఇలాహ ఇల్లల్లాహు, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలిల్లాహ్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
రక్ష, ఈ రక్ష వెంటనే ఆయన కట్టాలి.
ఏమిటమ్మా రక్ష అంటున్నావు?
ఈ రక్షణ వెంటనే ఆయన కట్టాలి బాబాయ్, లేకపోతే ప్రమాదం.
వద్దమ్మా, ఏంటో ఈ రక్ష కట్టినప్పటి నుండి నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బాగలేదు, నా మనసు బాగలేదు. దీనికేదో దోషం సోకిందని నా అనుమానం.
అమ్మవారి రక్ష కూడా దోషం ఉంటుందా?
ఉంటుందమ్మా. ఇలాంటి మహాశక్తి చుట్టూ ఎన్నో వికృత శక్తులు తిరుగుతుంటాయి. ఏ దుష్టశక్తి దోషం తగిలిందో నాకన్నీ అరిష్టాలే కనపడుతున్నాయి. మనం వెంటనే ఊరెళ్ళి అమ్మవారి సమక్షంలో ఈ రక్ష తీసి ఆమె పాదాల దగ్గర పెడదాం. ఏ దోషమున్నా ఆవిడే నివారిస్తుంది. ఆ రక్ష తీసి అమ్మవారికి సమర్పించి వచ్చేసి వెళ్ళమ్మా.
అమ్మా, నువ్వు నా బాగు కోసం ఈ రక్షని నాకు పంపించావు. కానీ ఇది అరిష్టమని బాబాయ్ కూడా అంటున్నారు. అమ్మ దీవెన అరిష్టం ఎలా అవుతుంది? లోకం కోసమైనా నువ్వు పంపించిన ఈ రక్ష నువ్వే తీసుకో.
ఆహా! ఏంటి ఏంటలా చూస్తున్నావు? ఆ రక్ష ఉండడం వల్లే నీలో నేను ప్రవేశించలేకపోయాను. దాన్ని విప్పించడం కోసమే ఈ నాటకం ఆడాను. ఇక నాకడ్డే లేదు. నీలో శాశ్వతంగా కలిసిపోయి వివేక్తో నా ఆనందాన్ని పండించుకుంటాను. ఆహా!
ఏమిటలా చూస్తున్నావు? నీ నాటకాలు నా దగ్గర కాదు. నా బిడ్డకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
మరి నా బతుకు అన్యాయం అవుతుంటే చూస్తూ ఊరుకున్నావుగా.
అన్యాయం కాదు, నీ ఆయువు తీరింది.
కానీ నా ప్రేమకు ఆయువు తీరలేదు.
మనిషి మరణించినప్పుడే ఆ మనసులోని ప్రేమ కూడా మరణిస్తుంది.
లేదు, నా ప్రేమకి చావు లేదు. నా వివేక్ని నేను దక్కించుకుంటాను.
ఆ శక్తి నీకు లేదు.
నీ శక్తి నక్షత్రంలోనే నేనాత్మనయ్యాను. అతని గ్రహస్థితి దిగజారే కొలది నా ఆత్మశక్తి పెరుగుతూనే ఉంటుంది.
లేకపోతే నీ విగ్రహం చూసి విలవిలలాడిపోవాల్సిన నేను ఈ క్షణం నీ గుడి మండపంలో నీ ముందే మాట్లాడుతున్నానంటే నా శక్తి అర్థం చేసుకో. తక్కువగా అంచనా వేయకు.
నువ్వు గుడిలోకి రాలేదు, రాలేవు. నేనే రానిచ్చాను. నీ తప్పు నువ్వు తెలుసుకుని సరిదిద్దుకోవడానికే నిన్నిక్కడికి రానిచ్చాను.
ఆహా
మరణించిన వారికి జీవించి ఉన్న వారితో బంధాలు ఉండకూడదు. అతన్ని విడిచిపెట్టు. మరో జన్మలోనైనా మంచి జరగాలని ప్రశాంతంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించు. నీ ప్రేతాత్మ ప్రేమ కోసం సృష్టి ధర్మాన్ని విరుద్ధం చెయ్యకు.
ఆహా, మరి మీ ప్రేమ కోసం మీరు ఎన్ని విరుద్ధాలైనా చెయ్యొచ్చా? శివుని మనసులో రెచ్చగొట్టి నీ శృంగారాన్ని పండించుకోవడానికి మన్మధుణ్ణి బూడిద చేసి ఆకారం లేని వాణ్ణి చెయ్యలేదా? నీ భర్త మీద ప్రేమతో దక్షయజ్ఞంలో నువ్వు భస్మమవ్వలేదా? నీ మీద ప్రేమతో నీ భర్త ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేయలేదా? మీ ప్రేమలు పురాణాలవ్వాలి, పూజలందుకోవాలి. నా ప్రేమ గాలిలో ప్రేతాత్మలా ఉండిపోవాలా? 1000 చేతులతో నువ్వు అడ్డుకున్నా సరే నేనే గెలుస్తాను. వాళ్ళిద్దరినీ కలవనివ్వను. వివేక్ ఆత్మని చేసి నాతో తీసుకుపోతాను. వివేక్ని బతకనివ్వను, తీసుకుపోతాను.
విజయ, ఇది నీ మంచి కోసం కట్టిన రక్ష. రేపు నీ భర్త జీవితంలో చాలా గడ్డుకాలం. అతన్ని ఎక్కడికి కదలకుండా చూడు. వెళ్ళు.